ఓ బిడ్డ పద్మవ్వ, ఓ బిడ్డ భాగ్యవ్వ, ఇవాళ నా కడుపులో పుట్టకున్నా నాకు ఉన్నన్ని రోజులు బుక్కడు కూడు పెట్టి నువ్వు కళ్ళ కొడుకు లేక ముందు వాడి అగో ముందు కుండ వట్టి ధరమంగ దానం వేసిన వాకు. ఓ బిడ్డ భాగ్యవో, నీ చేతి అన్నం నాకు బాగి లేదా బిడ్డ. నేను అట్ల కొన్ని రోజుల మంచాల ఉన్నగాని నా సేవ చేసుకుంటా బిడ్డ, నీ చేతి అన్నం నేను తిందునేమో. ఆ ఎవల మీద మన్ను పోసిన్నా, ఆ ఎవల మీద దుమ్ము పోసిన్నార బిడ్డ. నేను రానాని నేను నేను అంటే బిడ్డ రమ్మని ఎవలు ఎవలు వానేనవ్వా కనకవ్వ ప్రాణం ఓవంగా గా బిడ్డ భాగ్యవ్వ అల్లుడు మొండయ్యా ఓ మనవరాల రేణుకవ్వా ఓ మనవడా రాజన్నా ఓ మనవడా మహేందరు ఓ మనవరాల స్రవంతవ్వా.
అంటే బిడ్డ రమ్మని
ఇయాల నాకు నా మనవళ్ళు నా మనవరాళ్ళు అని మీరు ఎప్పుడన్నా ఇంటికి వచ్చిన రోజు నేను కలిగింది పెట్టినా మీ కట్టమడిగినా అవ్వా నేను కట్టిన ఇల్లు నాకు బాగి లేదు. ఓ మనవరాలా ఓ మనవరాలా నా పండు కూడా తల్లి ఒక్కొక్క రోజు గడసి పదకొండు రోజుల పొద్దు గడసే బిడ్డలాలో నా మాటగాన రాదు నా వన్నగాన రాదు. అమ్మా నేను ఆత్మగల్ల మనవరాళ్ళ వాసి, నేను ఆత్మగల్ల మనవల్ల వాసి, నేను చదువుకున్న బిడ్డను వదిలిపెట్టి నేను వెళ్ళిపోతున్న బిడ్డలారా. అవో మీరు తెల్లారితే ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతే మీ అత్తగారి ఇంటికాడ ఓ బిడ్డలారా మీరు ఇన్ని రోజుల తల్లి ఏడు వేలు అంటే అమ్మా మా అమ్మమ్మ కనకవ్వ ప్రాణం పోతే మా అమ్మమ్మ కొడుకులు లేకున్నా బిడ్డలు లేకున్నా గాని మేము బలగవంత కలిసి మా అమ్మను దానం వేసుకున్నారా మీరు మందితోనే బిడ్డ
మందితోటి బిడ్డ
ఇక తెలవనొల్లా తోరి మీ తెల ఎప్పుతారా ఇక తెల ఎప్పుతారా రా అయ్యో మనవారాళ్ళు అయ్యో మన మనవల్లారా, నా బాగి తీరి నాది, నా రుణవాసి నాది.
తెలవనల్లా తోటి మాట చెప్పోతారా తెలవ చెప్పోతారా అయ్యో మనవారల్లా అయ్యో మనవాలారా బాగిదేరే నాదా రుణమాసే నాదా.
అమ్మా ఓ బిడ్డ ఇలవ్వా, ఇక నేను పోతున్న బిడ్డ, నా ప్రాణం ఓవంగా గిట్ల బలగమాది కచ్చినాదా. ఓ మనవడా కిరణన్నా, కిరణ కుమార్ నేను వెళ్ళిపోతున్నా. మనవడా శశినందను నేను వెళ్ళిపోతున్నా. అగో ఇంతమందిని వాతి ఓ బిడ్డ ఇలవ్వా, ఓ మనవరాల నేను వెళ్ళిపోతున్నా అని గట్ల బలగాన్ని వాసినాదే అమ్మా. అయ్యో బలగాన్ని వాసినాదే అమ్మా. నాకు పది మంది బిడ్డలు లేరయ్యా, నాకు పది మంది కొడుకులు లేరయ్యా. అయ్యో ఓ నాన్న యమ ధర్మరాజా, నేను ఒక్క కొడుకును కనుకోని నానా, కొడుకు కట్టవు నేను చూసినానా. అయ్యా కొడుకు సుఖము నేను చూసినానా. అయ్యో ఓ నానా యమ ధర్మరాజా, అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతున్నానా. అందుకే అన్నరవ్వా, ఏ కన్న పిల్లలకైనా గాని అవున్న నాళ్ళవ వీధి బోగాటిగా వన్నరు, అయ్యున్న నాళ్ళ వీధి బోగాటిగా వన్నరు, పాల ఉన్నన్ని నాళ్ళ పాశమన్నరయ్యా, అవ్వ ఉన్నన్ని నాళ్ళ కన్న పిల్లల బువ్వన్నరయ్యా. అయ్యో అవ్వలేనే కొడుకు అవుతాడానా, అయ్యో నా కొడుకు అవుతాడే ఓ నానా. అయ్యా ఓ నానా యమ ధర్మరాజా, నీకు చావన్న మాటలే ఓ నానా, నీ నోటికేలా వచ్చినాయి నానా. ఓ నాయనా యమ ధర్మరాజా, నా కొడుకు బుద్ధంటూ వాసిండా భూమంటూ వాసిండా, బుద్ధి రేసిన నా కొడుకు కాకపాయనయ్యా, జ్ఞానం రాని నా కొడుకు ఉన్నాడు నానా. నా కొడుకు నన్నమ్మ అని విలవలేదు, నా ఆశ తీరలేదు నానా. నా కొడుకు నా భర్తను బాబా అని విలవలేడు, నా భర్త భ్రమలు తీరలేవయ్యా. అయ్యో నా కొడుకు బుద్ధి వచ్చినాక అయ్యా భూమంటూ వాసిన రోజయ్యా, అయ్యా గా రోజు నేను వత్తనానా.
అయ్యో ఓ నానా యమధర్మరాజా, ఇవాళ నా కవ్వ ఉన్నా గాని నా కయ్య ఉన్నా నా కొడుకును తీసి నా అవ్వయ్య చేతులు పెట్టి, అమ్మా మీరు నన్నెట్ట దాదుకున్నారో నా కన్న కొడుకును గట్ట దాదుకోమ్మా అని నేను ఇచ్చేటందుకు నాకు అవ్వలేదు, నాకయ్యలేదు నానా. అందుకే అన్నరవ్వా ఈ ఆడపిల్లలకైనా గాని అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు కన్నుల్ల ఇల్లు కలిగి ఉన్నదాలు. అయ్యో నా తోడ పుట్టినట్టి నానా, అయ్యో నాకన్నా తమ్ములే ఓ నానా, అయ్యా నా కల్లా లేకపాయనయ్యా. ఓ నాయనా యమధర్మరాజాకు నేను పుట్టంగానే అవ్వను దాచుకున్నా, నేను పుట్టంగానే అయ్యను దాచుకున్నా నానాకు. నాకు అవ్వలేని బాధ నాకెరకనయ్యా, అయ్యలేని బాధ నాకెరక నానాకు. ఇవాళ నేను దాచుకోని ఎల్లలోకం మీద తేళ్ళల్ల తెలకల్లా అవ్వలాలో అవ్వయ్యను పోగొట్టుకొని ఏడసేటి బిడ్డలెంతో మంది ఉన్నారు నానా. కన్న పిల్లల పోగొట్టుకొని అగో చేళ్ళల్ల తిలకల్లా ఎడసేటి అవరాల చూస్తలేవ నానా. గట్ట నా కొడుకు అయితడయ్యా, నేను రాను రాను యమధర్మరాజా, అయ్యో నేనల్లా రాను ఓ నానా. రాను యమధర్మరాజని ఏనాడు పాదాలు పట్టుకున్నది. వత్తనన్నప్పుడు తీసుకపోయేందుకు, రానన్నప్పుడు తీసుకపోతాను, నీ సుట్టన్న పత్తన్న బిడ్డ రమ అని యమపాశ వేసి గుంజుతా అంటే, అయ్యా మూడు గడలు నాకు సెలవు పెట్టు, నా భర్త కచ్చీరు కాడ ఉన్నాడు, నా భర్త వచ్చినోళ్ళే నా కొడుకును తీసి నా భర్త చేతులు పెట్టి నీ అమ్మడి నేను వస్తనానా. నాయనా యమధర్మరాజు ఓ నానా, సరే మంచిది పర్వాలేదని బరబర బరబర మంట మంటి బంగారు బల్లి అవతారం ఎత్తి యమధర్మరాజు సరంపట్టల మీద నెలకొన్నాడు. ఆ తల్లి ఏనాడు దేవనీలా ఎక్కడుంటది దాసిలాలా ఓ అమ్మా,
అన్నప్పుడు ఆ ఏడు రాజ్యాలు దబా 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 దేవుని దగ్గర ఉరికొచ్చారు. అమ్మా దేవునిలా, తల్లి దేవునిలా, ఏంది తల్లి, ఏంది కొడుకును పుద్దులాడుతున్నావు, అసలు ఏమైంది తల్లి, నీకేమైంది తల్లి?
అమ్మ అమ్మా నా కొడుకు పుట్టంగా మురికిలోన ఉన్న కొడుకు నిన్ను మురిసి ముద్దులాడిన నా రెండు కళ్ళు వేనే కళ్ళు వేనే అని నా కొడుకును పట్టుకుని ఏడుతా అంటే ఏనాడు కళ్ళల్లో ఏడు వేలు ఏములు కనబడతా.
అమ్మా
అవు నేను రానంటే రమ్మని యమధర్మరాజు అంట అంటే ఇక నేను బతికేటట్టు లేను. నా భర్త ఏనాడు కచ్చిరు కాడ ఉన్నాడు. నా భర్తతో ఏ మాటే పుర్రెదాసి.
సరే మంచి తల్లి, నీ భర్త దేవరాజుని తీసుకొస్తావా అని దాచిబిడ్డ తర్వాత సాధారణ తలమో వదులుకుంటానమ్మా. రామ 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 వాళ్ళు ఏడుగురు దాసి వాళ్ళు రామ రామ వాళ్ళు తల్లిగారు తోకుంటానమ్మా రామ రామ వాళ్ళు తల వదులుకుంటానమ్మా రామ రామ వాడలేమ్మా రత్తనమ్మా రామ రామ వాళ్ళు కచ్చిరు వేటికైనా రామ రామ వాళ్ళ ఊరికి వచ్చినారు రారా.
రమ రామ రామ.
ఏడు రాజాలు దబా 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 కచ్చిరి వేడి గురికి వచ్చిలే అవ్వన్నా.
వచ్చే దాచిలను దేవరాజు కళ్ళ దోచిండా. అమ్మ దాచిలార, ఇంటికాడ నా భార్య దేవునిల పుట్టోలు ఉన్నది, నా భార్య గర్భాన కొడుకు జన్మించిండ, బిడ్డ కలిగింద దాచిలారా అంటే దాచలను అయ్యా నీ భార్య గర్భాన చక్కని కొడుకు పుట్టిండయ్యా అన్నారు.
అవునయ్యా, చక్కని కొడుకయ్యా.
అప్పుడు దేవరాజు సంబరపడ్డాడు. దాచిలారా, ఇంతటి చల్లని శుభవార్త చెప్పిందమ్మా.
అవునయ్యా,
ఎదురు చూడంగా ఎదురు చూడంగా మాకు కానుపు కలిగింది అంటే నా భార్య గర్భన కొడుకు కలిగిండు అన్నారు.
అవునయ్యా, అవును అయ్యా.
దాచిలారా, చల్లని శుభవార్త చెప్పిందని ఏళ్ల మీద ఉన్న బంగారు ఉంగరాలు తీసి దాచలు దానం ఇచ్చిండు. దాచిలారా, నా కొడుకు సందర్భంగా మీరు పండుగ చేసుకోపోరు.
ఏం పండుగ అయ్యా? పండుగ లేకుండా మీ ఏం పండుగ చేసుకుందామయ్యా? మీ భార్య దేవుని గర్భన చక్కని కొడుకు పుట్టిన కానీ మురికి వాపను కొడుకు తీసి నీ భార్య వాడికి అందజేసిన మురిసి ముద్దులాడినందుకు నీ భార్య రెండు కళ్ళు వేలు కళ్ళల్లో ఏడు పుట్టి ఎవరు కనబడతారట. నీ భార్య బతికేటట్టు లేదు తండ్రి.
నీ భార్య దేవునిలో అయిపోయే ప్రాణాల మీద ఉన్నదన్నారా. సాతి దర్శకున్నాడు, తల మోదుకున్నాడు దేవరాజు.
బామా దేవనీల నేను రాక ముందుకు నీ ప్రాణం వెళ్ళిపోతుందా బామా? మరి దేవరాజు అంటే ఎవరు? దేవనీలంటే ఎవరు? ఈ దేవనీల దేవరాజుకు మేన మర్దలు కావాలి. మేన మర్దలైతే దేవరాజు తొమ్మిదేళ్ళ పిలగానప్పుడు ఈయనకు అవ్వ చచ్చిపోయింది, అయ్య చచ్చిపోయింది, ఈయనకు అవ్వయ్య లేరు. మరి మర్దలు దేవనీలకు ఆరు నెలల పొల్లప్పుడు అక్కడ వాళ్ళ వయ చచ్చిపోయారు. మేన పిలగాడు కాబట్టి ఈయనకు మతలావు చేసారు. తొమ్మిదేళ్ల పిల్లగాడైన బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు. ఈ దేవరాజు పోయి మేనత్తని మేనమామ దానం చేసిండు. ఆరు నెలల పొలను బాబా కట్టిన దేవనీలను. మా మరదలు ఎవరు దాదాలి? మా మరదలకు ఎవ్వరు లేరు, నానే బలగం లేరు, చూడ చుట్టం లేరు, పాడ బలగం లేరు. అయినా మా మరదలు బాబా కట్టుకొని నేనే తీసుకపోతా, తీసుకపోయి సాదుకుంటా, బతుకుతేనేమో సాదుకుంటా, ఒకవేళ సత్తే బొంద పెడతాననుకున్నాడా అనుకోని దేవరాజు దేవనీలను ఆరు నెలల పొల్లను దేవుని బాబా కట్టుకొని దేవాపురి పట్టణం తీసుకొచ్చిండు. తీసుకొచ్చి తానం పోతుడు తనవంతే మరదలకు, మాడకు సమరపెట్టుడు తనవంతే, ఉగ్గు తాగిపిత్తుడు తనవంతే. ఆరు నెలల పొలను కాలం చేసుకుని ఆడిపిస్తా అంటే దేవుని ఏడ్చి ధూము ఎత్తే భూమినన్నా పట్టిండు గాని ఏందే పోరు నువ్వు ఎందుకు ఎడతాను ఒక దెబ్బ కొట్టలే. అగో గంత మంచిగా సాధిండు దేవుని దేవరాజు. ఇంతే ఇంతే దేవునిలో పెరుగుతా అంటే బాపు బాపు అని పిలుస్తానని నీకు బాపు కాదమ్మా, నీకు మేన బావని చెప్పిరు ఊళ్ళో. బావా దేవరాజా బావా దేవరాజా అని పిలిచింది. బావా దేవరాజు అని పిలిచిందా? ఇంతే ఇంతే పన్నెండు యమనాసిరి అయింది దేవనీల. యమనాసిరి అయినాక ఈ దేవరాజు ఒక్కనాడు అన్నాడు, మరదలా దేవనీల, నేను నాలుగు రాజ్యాలు తిరిగి ఒక కాంతను ఎనుకులాడుకొని నేను లగ్గం చేసుకుంటున్నామ్మా అన్నాడు. అన్నప్పుడు దేవనీల వల్ల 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 ఏడుతాను. ఎందుకు ఏడుతుందంటే, బావా దేవరాజా, నా చిన్నప్పుడు నా అవ్వ చచ్చిపోతే, నా అయ్య చచ్చిపోతే నువ్వు సాది సవరించి పెంచి పెద్ద చేసిన, నేను ఏడ్చి దుమ్ము ఎత్త అంటే భూమినన్నా పట్టిన మాట నన్ను ఒక్క దెబ్బ కొట్టలేదట. గింత మంచిగా రాజు అనివి మరదలా దేవనీల, నిన్ను లగ్గం చేసుకుంటున్నా మన ఒక్క మాట అనకపోతే బావా దేవరాజా, నాలోనేమైనా అందం తక్కువ ఉన్నదా? నాలో నా మాట మర్యాద తక్కువ ఉన్నదా? నాలో ఏమైనా సాంప్రదాయం తక్కువ ఉన్నదా? మరదలా దేవనీలా, నిన్ను పెళ్లి చేసుకుని ఒక్క మాట అనకపోతే కదా బావా. బావా దేవరాజా, నన్ను ఇంత మంచిగా కాదు రేపటికల్లా ఏ కొట్టుతోని చేతులు పెడతావు, ఏ తిట్టుతోని చేతులు పెడతావు, ఏ తాగుబోతోని చేతులు పెడతావు, ఏ ఎవరికి అప్పయ్యపుతావే బాబా. గిద గిద ఊరికి వచ్చే దేవనీలా, గిద గిద ఊరికి వచ్చే దేవనీలా, భర్త కాళ్ళ మీద ఒరిగినాదా. ఓ బావ దేవరాజా దేవరాజా, ఇక ఓ బావ దేవరాజా దేవరాజా,
రాజా దేవరాజు
నన్ను గింత మంచిగా దాని ఓ బాబా, ఏ ఏమోని చేతిలోనా ఓ బాబా, ఓ నన్నల్ల పెడతావయ్యా ఓ బాబా. బాబా దేవరాజా, మరదలా దేవుని లగ్గం చేసుకుని ఒక్క మాట అనకపోతివి అని దేవరాజు కాళ్ళు పట్టుకొని వల్ల వల్ల ఎడతాను దేవనీల. అప్పుడు దేవరాజు అన్నాడు, మరదలా నీలో అందం తక్కువని కాదు, నీలోనే మాట మర్యాద తక్కువని కాదు, నీకంటే నేను తొమ్మిదేళ్ళు పెద్ద, తొమ్మిదేళ్ళు పెద్ద కాబట్టి నిన్ను చేసుకుంటే నువ్వు అంటే నువ్వు అమ్మలక్కలతో అంటావు. చూసినావా, సాధనుడే మా బావ నాకంటే తొమ్మిదేళ్ళు పెద్ద, నా అందాన్ని ఓర్వలేక మా బావే నన్ను లగ్గం చేసుకుంటాను అన్నాడు. అని నువ్వు అమ్మలక్కలతో అంటే వాళ్ళందరికీ గిట్లుంటుందా గట్లుంటుందా తూతూ నా ముఖం మీద ఉంచితే నా ముఖం కనబడకుండా అయితే మరదలా దేవనీలా నువ్వంటే నాకు ఇష్టం లేక కాదు. అవో దేవనీలా ఆ మాటకు ఆనాడు పెళ్లి చేసుకున్న దేవరాజు దేవనీల ఆమె అన్న మాటకు ఆ నుంచి ఈనాటి వరకు వాళ్ళ లొలి లేదు, జవడం లేదు. అయ్యా దేవరాజా, నీ భార్య గర్భణ చక్కని కొడుకు పెట్టి రెండు కళ్ళు వీనై నీ భార్య దేవుళ్ళ బతకతట్టు లేదు అన్నాడు. సాది దడుచుకున్నాడు, తల పదుకున్నాడు దేవరాజు. అమ్మా రామ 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 రామ.